రిపబ్లిక్ టీవీ అనేది బీజేపీ స్పాన్సర్డ్ ఒక మీడియా. బీజేపీ స్పాన్సర్డ్ మీడియాలో ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అయినటువంటి టీడీపీ పార్టీని ఏకిపారేస్తూ ఉన్నారు 2-3 రోజుల నుంచి. ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అయిన టీడీపీని ఏకేస్తున్నారని చెప్పి ఆర్నబ్ అడిగే క్వశ్చన్లకు కూడా సమాధానం చెప్పలేక తెలుగుదేశం పార్టీ అనేది ఈ రిపబ్లిక్ టీవీని, ఆర్నబ్ డిబేట్స్ని బాయ్కాట్ చేసేసింది. దీనిపైన రాత్రి ఆర్నబ్ టీడీపీ నేను అడిగే క్వశ్చన్ల వల్ల బాధ కలుగుతుందంట, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు నా పైన. సోహెల్ నేను ఎవరిని అడగాలి, అరవింద్ కేజ్రీవాల్ని అడగాల, ఏంటిది ఐదని చెప్పి ఒక కుర్చీ పెట్టి ఈరోజు ఇన్ని ఫ్లైట్లు క్యాన్సిల్ అయినాయి, దాదాపు 520 ఇప్పటికి కూడా మంత్రి స్పందన సరిగ్గా లేదు. ఓ పని చేయి, ఆ ప్లకార్డ్ ఒకటి పట్టుకుని ఎయిర్పోర్ట్ల దగ్గరికి వెళ్ళి నించో అని చెప్పి రామ్మోహన్ నాయుడు గారి పైన విరుచుకుపడతా ఉన్నారు. ఇప్పటికి కూడా విరుచుకుపడతా ఉండలేక రాత్రి ఇంకో మాట అన్నాడు. ఆ మాట విన్నాక బీజేపీ స్పాన్సర్డ్ మీడియాలో ఆ మాట అన్నాడంటే మామూలు వ్యవహారం కాదు. మీరు మీకు నచ్చినట్టు మాట్లాడాలి, నచ్చినట్టు జాకీలు లేపుకోవాలనుకుంటే మీరు ఫండింగ్ ఇచ్చే ఛానల్స్ కొన్ని ఉంటే ఆడికి పోయి మాట్లాడుకోండి. మాది అట్లా కాదు, మేము నిజాయితీగా ఏదైనా క్వశ్చన్ చేస్తూ ఉంటాం, మేము పూర్తి స్థాయిలో ఇలాగే ఉంటాం, తప్పు చేసిన వాళ్ళు ఎవరినైనా క్వశ్చన్ చేస్తాం. మీరు మా డిబేట్లు కానీ మా ఛానల్ కానీ బాయ్కాట్ చేస్తే మాకేం సున్నా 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 అంటే నాకు ఇండైరెక్ట్గా అనిపించింది, బీజేపీ స్పాన్సర్డ్ మీడియాలో అంత స్టేట్మెంట్ ఇచ్చాడంటే ఎన్డీఏ కూటమిలో టీడీపీ ఉన్నా లేకపోయినా మాకేం నష్టమేం లేదని డైరెక్ట్ స్టేట్మెంట్ పాస్ చేసినట్టు అనిపించింది నాకైతే. మళ్ళీ వేరే వాళ్ళదైతే నాకు తెలియదు. అంత భారీ స్టేట్మెంట్ ఏంటంటే ఇవ్వరు తొందరగా, అది ఒక పెద్ద స్టేట్మెంట్, మీరు లేకపోతే మాకేం నష్టమేం లేదు అన్నట్టుగా ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం అయినటువంటి ఒక పార్టీని బీజేపీ తరఫున ఉన్న వాళ్ళు అనరు. ఇక రాత్రి వెంకటకృష్ణ డిబేట్కి వస్తే గుక్కపెట్టి ఏడుపు, గుక్కపెట్టి ఏడుపు. ఆర్నబ్ నువ్వు నిజంగా అక్కడ బీజేపీ తరపున ఎవరైనా మంత్రిని నువ్వు ఇలా క్వశ్చన్ చేయగలవా? ఎందుకు ఇలా చేస్తున్నావు ఏంటి అంటే మేము ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యం కదా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పి ఆర్నబ్ని వెంకటకృష్ణ గుక్కపెట్టి ఏడ్చి మరీ అడుగుతూ ఉన్నాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వాస్తవానికి మానిటర్ లేదు, మానిటర్ రూమ్ లేదు, వార్ రూమ్ లేదు, ఏం లేదని చెప్పి నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు. ఇక దీపక్ రెడ్డిని తీసుకొచ్చాడు. దీపక్ రెడ్డిని వెంకటకృష్ణ తీసుకొచ్చి ఈ వార్ రూమ్ బోర్ రూమ్ అనేది నేను చెబుతూ ఉంటే ఆయన ఆర్నబ్ సరిగ్గా పూర్తిగా లేదు, కట్ అండ్ పేస్ట్ చేశారు, లోకేష్ గారు మానిటర్ చేస్తున్నారు అనేది కట్ అండ్ పేస్ట్ చేసి నేను పూర్తిగా చెప్పనీయకుండా ఆయనే క్వశ్చన్ చేసి అడిగాడు గట్టిగా. నాకు దాని మీద ఈ ఎడిటింగ్ ఇదంతా చూసి ఏమనిపించిందంటే who is Lokesh అని చెప్పి పెద్ద ఎత్తున పెద్ద వైరల్ అయింది. ఇదో రకంగా లోకేష్ గారి పబ్లిసిటీ అంటే వీళ్ళు నవ్వుల పాలైందంటే కూడా పబ్లిసిటీ ఎతుకుతున్నారా అనిపించింది దీపక్ రెడ్డి గారు వ్యాఖ్యలు విని. లోకేష్ గారు దేశవ్యాప్తంగా ఈరోజు నవ్వుల పాలయ్యారు. వార్ రూమ్ కండక్ట్ చేసి కేంద్ర ప్రభుత్వంలోని మంత్రిత్వ శాఖ ఒక శాఖను మానిటర్ చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మానిటరింగ్ చేసేలా స్థాయికి వెళ్ళిపోయారు అని చెప్పి దీపక్ రెడ్డి గారు లోకేష్ గారిపై జాకీలు వేస్తే దేశం మొత్తం నవ్వింది.
దేశం మొత్తం నవ్వింది. ఆ నవ్వులో కూడా లోకేష్ గారి పబ్లిసిటీ వచ్చిందని చెప్పి దీపక్ రెడ్డి మాట్లాడతాడు. ఏమనుకోవాలా? ఆ తర్వాత వెంటనే మన పట్టాభికి ఫోన్ చేస్తాడు. పట్టాభి, నేను రిపబ్లిక్ టీవీని ఏం అనట్లేదు, ఆర్నబ్ని కూడా ఏం అనట్లేదు, కానీ who is Lokesh అంటే మాత్రం నా బాధ వేసింది, అట్లా అడగకూడదు కదా, ఎట్లా అడుగుతారు ఐదు అని చెప్పి పట్టాభి మానిటర్ చేస్తారు. ఆంధ్రాలో కూడా ఫ్లైట్లు తిరుగుతూ ఉంటే మరి లోకేష్ గారు మానిటర్ చేయకుండా ఎవరు మానిటర్ చేస్తారు ఐదు అని చెప్పి పట్టాభి కవర్ చేస్తారు. మానిటరింగే లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతారు. మానిటరింగే లేదని చంద్రబాబు నాయుడు గారు చెబుతారు. ఫైనల్గా వెంకటకృష్ణ ఒక కన్క్లూజన్ ఏమి ఇచ్చాడంటే డిబేట్కి ఒక అతన్ని ఢిల్లీ జర్నలిస్ట్ అటు ఉంది, ఆయన తీసుకొచ్చి రామ్మోహన్ నాయుడు గారిని నరేంద్ర మోడీ గారు ప్రశంసలతో ముంచెత్తారంట, నిజమేనా అది ఇదంటే వెంటనే ఆ జర్నలిస్టు అవునండి వెంకటకృష్ణ గారు, రామ్మోహన్ నాయుడు గారు చిన్న వయసులో ఇంత పెద్ద సమస్యను చాకచక్యంగా పూర్తి జాగ్రత్త చేశాడు ఐదు అని చెప్పి ప్రశంసలు కురిపించాడు నరేంద్ర మోడీ గారు ఐదు అని చెప్పి కన్క్లూజన్ ఇస్తాడు. నిజం మాట్లాడితే నిన్న కూడా 500 ఫ్లైట్లు అయిపోయినాయి. మరి ప్రశంసలు ఎట్టెత్తారు? జాతీయ స్థాయిలో ఒక పెద్ద విపత్తు ఇది, ఎప్పుడు రాని క్రైసిస్ ఇది, ఎప్పుడు ఇన్ని రోజుల్లో కానీ ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు రాలా. మరి అంత క్రైసిస్ అనేది బీజేపీ గవర్నమెంట్లో, అందున రామ్మోహన్ నాయుడు గారు పరిధిలో ఉన్న ఒక శాఖ, యువకుడు బోకుడు ఐదు అని చెప్పి లేపి లేపి డ్రమ్స్ కొట్టే మీరు మరి అటువంటి శాఖను కూడా సరిగ్గా చేయలేని చేతులు ఎత్తేసేదానికి ఏమనాలి? ఆ శాఖలో పెద్ద పని ఉండదు. వాస్తవంగా ఆ శాఖ పెద్ద పని ఇంకా కష్టపడిపోయి అదేం ఉండదు. ఉన్నదాన్ని జాగ్రత్తగా అమలు చేసుకుంటూ మానిటరింగ్ అనేది day by day day by day చేసుకోవచ్చు. అదే పెద్ద పని ఉండే శాఖ కాదు. అది కూడా సరిగ్గా చేయలేకపోయారు రామ్మోహన్ నాయుడు గారు. అది కూడా అంటే ఇంకా ఆయనకి ఇంకా మేజర్ శాఖలు నిత్యం ఇంకా జెండాపై కపిరాజ్ అయిపోయినట్టు ఇంకా అంతే, ఇంకా అందరూ ఎత్తేసుకోవడం, ఇంకా అందరూ ఆయనకి ఏదో మేజర్ శాఖ ఏదైనా ఇస్తే ఇంక అందరూ ఇంకా అల్లాడిపోవడం. ఇంకా అంటే మళ్ళీ బీజేపీ మమ్మల్ని అంటారా అని చెప్పి అదొక బాధ, మళ్ళీ పూర్తి స్థాయిలో బీజేపీ వాళ్ళు నెత్తినేసుకోవట్లేదని ఇంకో బాధ, ఆర్నబ్ మమ్మల్ని నవ్వులు పాలు చేశాడని ఇంకో బాధ, అంతిమంగా లోకేష్ గారి పరువు పోయిందని ఇంకో బాధ, అంతిమంగా మానిటరింగ్ మానిటరింగ్ అని చెప్పి ఎందుకు చెప్పావు అని చెప్పి అదొక బాధ. ఫైనల్గా టీడీపీ పరిస్థితి ఈ రోజైతే మాత్రం నవ్వుల పాలై ఉన్నారు, నవ్వుల పాలై ఉన్నారు. ఎంతలా అంటే వాళ్ళ జాకీలు వాళ్ళనే తినేసినాయి. వాళ్ళు ఓవర్ జాకీలు వేసుకుంటే ఎట్టాగా ఉంటాయి. ఆర్నబ్ ఇచ్చిన స్టేట్మెంట్, రాత్రి ఆర్నబ్ చేసిన హడావుడి, మీరు ఏదో పొడిచేస్తారు, సించేస్తారు, ఆరేస్తారు ఐదు అనుకుంటే ఈ ఇండిగో క్రైసిస్ గురించి బాయ్కాట్ రిపబ్లిక్ టీవీ. మీరు ఇండిగో క్రైసిస్ గురించి ఏం చేస్తున్నారా బాబాయ్ అంటే బాయ్కాట్ రిపబ్లిక్ టీవీ, అది మీ విధానం.